అంటే ఇలా బలహీన పడినటువంటి మనసుకి కుజుని దృష్టి కూడా చేరిందంటే ఏమవుతుంది? వెంటనే కోపం వస్తుంది, అకస్మాత్తుగా కంగారు పడతారు. ఇలాంటి వాళ్ళని అడ్వైస్ చేసి మార్చటం కుదరదు. దీనంతటికీ కారణం చంద్రుని యొక్క నీచత్వం, కుజుని యొక్క బలం. కుజుడు అగ్నికారకుడు. అంటే ఏంటంటే దానివల్ల భయంకరంగా కోపం వస్తుంది, చాలా టెన్షన్ ఉంటుంది. అది సోల్జర్, భటుడు. భటుడు ఎప్పుడూ కూడా యుద్ధానికి సిద్ధమై ఉంటాడు కదా, సోల్జర్. ఆ విధంగానే ఇప్పుడు జాతకంలో గనక ఎలా ఉంటే కుజుని యొక్క సాన్నిహిత్యం లగ్నానికి లేక మనసుకి కారణభూతుడైనటువంటి చంద్రునికి పవర్ఫుల్గా గనక ఉన్నట్లయితే అతను చాలా టెంపర్ గలవాడై ఉంటాడు, గంభీరమైనటువంటి వాడై ఉంటాడు. ఉన్నట్టుండి కోపం వస్తుంది, అకస్మాత్తుగా భయంకరంగా కోపం వస్తుంది. అలా ఉన్నటువంటి వ్యక్తులకు ఇదివరకే చెప్పినట్టుగా చంద్రుడు గనక నీచ స్థితిలో ఉంటే, చంద్రుడు గనక బలహీనపడి ఉన్నట్లయితే ఆ చంద్రుడు శుభకారకుడు కాక.